నమస్తే అండి, welcome to my channel. నేను మీ ఆర్టిస్ట్ లక్ష్మీ సువర్చలని. వినాయక చవితి పండగ వరకు వినాయకుడి బొమ్మలే మాత్రమే వేస్తానని చెప్పాను కదండి. ఇది మూడో బొమ్మ. ఫస్ట్ నేను అవుట్లైన్ వేసేసానండి. అది మీకు నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి మీరు ఫోటో తీసుకుని బొమ్మ వేసుకోవచ్చు. వీడియో లెంత్ బాగా ఎక్కువైపోతుందన్న కారణంతో ఫస్ట్ నేను అవుట్లైన్ వేసేసాను. ఇప్పుడు కిరీటంలో వినాయకుడికి ఉన్న ఆభరణాల్లో ఎల్లో కలర్ అప్లై చేస్తున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడెక్కడ ఏ ఏ కలర్స్ వేసాను అనేది చాలా క్లియర్గా ఉంటుంది. మధ్యలో నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటానండి. ఇప్పుడు పైన కిరీటం లోపల ప్యారెట్ గ్రీన్ కలర్ వేసానండి ఫస్ట్ లేయరు. సెకండ్ లేయర్ వచ్చేసి కొంచెం డార్క్ గ్రీన్ వేసాను. ఇప్పుడు వినాయకుడికి గ్రే కలర్ అప్లై చేస్తున్నాను అండి. ఫేస్ మొత్తం, బాడీ మొత్తం, కళ్ళు లోపల వైట్ వదిలేసి, దంతాల్లో వైట్ వదిలేసి మిగతా అంతా గ్రే కలర్ అప్లై చేసేస్తున్నానండి. మీ దగ్గర ఒకవేళ గ్రే కలర్ లేకపోతే వైట్లో కొంచెం బ్లాక్ మిక్స్ చేయండి. వన్ డ్రాప్ చాలండి. అంతకు మించి ఎక్కువ బ్లాక్ మిక్స్ చేశారంటే బ్లాకే ఎక్కువ తెలుస్తుంది. వైట్లో బ్లాక్ తక్కువగా మిక్స్ చేస్తే గ్రే కలర్ వస్తుంది. ఇలాగ కలర్ అప్లై చేయడమే అని చెప్పాను కదండి, నేను కొంత చూపించాను.
మొత్తం అంతా
ఇప్పుడు నేను వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను గ్రే కలర్ వరకు. తర్వాత వేసే కలర్కి మళ్ళీ చెప్తాను నేను. ఇప్పుడు వినాయకుడి చేతిలో లడ్డూలు ఉన్నాయి కదండి, ఆ పాత్రకి మళ్ళీ ఎల్లో కలర్ అప్లై చేస్తున్నాను. ఆ లడ్డూలకి ఆ వైట్ వదిలేస్తున్నాను, పేపర్ వైట్ వదిలేసి అవుట్లైన్ వేస్తాను. తర్వాత అవుట్లైన్ అనేది మనం ఎందుకు వేస్తున్నాం అంటే ప్రతి బొమ్మకి ఇది ప్రాక్టీస్ కోసం మనం నేర్చుకుంటున్నాం కాబట్టి అవుట్లైన్ బ్లాక్ అవుట్లైన్ వేయటం మనం ప్రాక్టీస్ కోసం మాత్రమే వేస్తున్నాం. లేకపోతే ప్రతి బొమ్మకి మనం అవుట్లైన్ వేయాల్సిన పని ఉండదండి.
మనం నేర్చుకుంటున్నాం కాబట్టి మాత్రమే ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా అవుట్లైన్ అని మెన్షన్ చేసి చెప్తున్నాను. తర్వాత దండ లోపల నేను పింక్ కలర్ అప్లై చేశాను. మధ్య మధ్యలో వైట్ వదిలేసాను, పేపర్ వైట్. ఇంకో చేతిలో కమలం పువ్వు ఉంది కదా, దానికి కూడా పింక్ వేసాను. ఇప్పుడు నేను పంచికి రెడ్ కలర్ అప్లై చేస్తున్నాను. అన్నీ సింగిల్ కలర్సే అండి, ఇవి మెర్జ్ చేసే అంటూ ఏం లేవు, ఈజీగా వేయగలరు. ఫస్ట్ లేయర్ మొత్తం అప్లై చేస్తున్నాను. పంచికి కూడా మధ్యలో గ్రీన్ అంచు ఉంది, ఆ అంచులో గ్రీన్ వచ్చేలాగా వదిలేసి మిగతా మొత్తం రెడ్ అప్లై చేసేస్తున్నాను. ఇప్పుడు పంచికి సెకండ్ లేయర్ అప్లై చేస్తున్నాను చూడండి. రెడ్ కొంచెం డార్క్ తీసుకున్నాను. ఆ కాలు మడతపడి ఉండే చోట కొంచెం షాడో కనిపించేలాగా మనం, అంటే కొంచెం తిక్కుగా అక్కడక్కడ అలా అప్లై చేస్తున్నాను. తర్వాత ఇందాక చెప్పాను కదండి, సెకండ్ లేయర్ వేస్తాను. కిరీటంలో కొంచెం గ్రీన్ కొంచెం డార్క్ తీసుకుంటానని అది ఇప్పుడు వేస్తున్నాను చూడండి. తర్వాత పూల దండలో కూడా గ్రీన్ వేస్తున్నాను. తర్వాత రెడ్ వేస్తున్నాను, నేను వదిలిపెట్టిన పేపర్ వైట్ దండలో. ఇప్పుడు కింద కూర్చుని ఉన్నారు కదా వినాయకుడు, ఆ కింద ఉన్న బల్లకి నేను బ్రౌన్ అప్లై చేస్తున్నాను. లైట్ బ్రౌన్ అప్లై చేసేస్తున్నాను మొత్తం ముందు. కొంచెం బ్లూ మిక్స్ చేస్తానండి తర్వాత నేను కొంచెం ఈ బ్రౌన్లోనే పైన కూర్చునే చోట కనిపిస్తుంది కదా అక్కడ బ్రష్ స్ట్రోక్స్ ఇస్తానండి, అంతే, అంతకు మించి ఏం లేదు. ఎఫెక్ట్ కోసం అవుట్లైన్ ఉంది కదా ఆ బల్లకి, ఆ లైన్స్ వేసేస్తాను డార్క్గా. బ్రష్ తోటే అది నేను ఎలా కదుపుతున్నాను అనేది చూడండి చాలు. ప్రత్యేకంగా ఏదో టెక్నిక్ యూజ్ చేసి అన్నట్టు ఏమీ ఉండదండి. అది కట్ అయిపోయింది వీడియో నేను వేస్తున్నది కింద.
ఇప్పుడు అంచుకి గ్రీన్ వేసేస్తున్నాను. ఇంకొంచెం దండలో గ్రీన్ డార్క్ చేస్తున్నాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే బ్లాక్ కలర్ తీసుకుంటున్నానండి. మొత్తం అవుట్లైన్ చెప్పాను కదా, ఇది మనం ప్రాక్టీస్ కోసం వేస్తున్నాయి మాత్రమే కాబట్టి నేను అవుట్లైన్ బ్లాక్తో మాత్రమే వేస్తున్నాను. ప్రతి బొమ్మలోనూ నేను అవుట్లైన్ చూపిస్తున్నాను. ఈ అవుట్లైన్ కోసం నేను జీరో బ్రష్ తీసుకున్నానండి. పాయింట్ బ్రష్ అంటారు దీన్ని. అదైతేనే కొంచెం సన్నగా ఉంటుంది. ఇది పెయింటింగ్ చేస్తున్న వీడియో కట్ అయిపోయిందండి. కింద ఉన్న బల్లకి నేను బ్లాక్ స్ట్రోక్స్ ఇచ్చాను అంతేను. చెప్పాను కదా, నేను అవుట్లైన్ కొంచెం డార్క్ చేసుకుంటూ స్ట్రోక్స్ ఇవ్వటం మాత్రమే. బ్లాక్ పెయింట్ కొంచెం అక్కడక్కడ ఎక్కువ తీసుకున్నాను బ్రష్ తోటి. బ్రష్ కొంచెం వెడల్పుగా పెట్టేసుకుని అక్కడి నుంచి కిందకి లైన్ లాగా వేయటమే అనమాట. ఇప్పుడు ఆ ఎలుక బొమ్మకి బ్రౌన్ అప్లై చేస్తున్నానండి. ఫస్ట్ లేయరు, తర్వాత కొంచెం బ్రౌన్నే పాయింట్ బ్రష్ తోటి తీసుకుంటాను, డార్క్గా అప్లై చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు చూసారు కదా, షేప్ కనిపిస్తోంది. తర్వాత బ్లాక్తో ఐ వేసేస్తానండి దీంట్లో పాయింట్ బ్రష్ తోటి. అది చాలా చిన్నది కదండి. మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాను నేను మీకు ఏంటంటే, మనం ఏ ప్లేస్లో అయితే పెయింట్ చేయాలో ఆ ప్లేస్ని బట్టి మనం బ్రష్ని ఎంచుకోవాల్సి వస్తుంది. ఎక్కువ ప్లేస్ ఉంటే కనుక మనం వేయడానికి బ్రష్ పెద్దది తీసుకోవాలి. తక్కువ ప్లేస్ ఉంటే కనుక బ్రష్ చిన్నది తీసుకోవాలి. అక్కడ ఫ్లాట్ బ్రషా లేకపోతే రౌండ్ బ్రషా అనేది మనం వేసుకునే వీలుని బట్టి ఉంటుందన్నమాట. దాదాపు పూర్తయిపోయిందండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను అప్పుడే మీకు నేను పోస్ట్ చేసిన వీడియోస్ నోటిఫికేషన్ వస్తాయండి. Thank you.